ഞങ്ങളുടെ സ്കൂളിലെ ആനുവലിലേക്ക് കളക്ടർ മാമൻ ഉറപ്പായിട്ടും വരണം. ഞങ്ങൾ കളക്ടർ മാമന് ഉപ്പൊക്കെ ഇട്ടിട്ട് ഇട്ട് ലെറ്ററൊക്കെ അയച്ചിട്ടുണ്ട്. കളക്ടർ മാമൻ എന്തായാലും വരണം.
చూశారుగా, ఈ వీడియోలో పిల్లలు చెబుతున్నది ఏంటంటే వాళ్ళ స్కూల్ యానివర్సరీకి వాళ్ళ జిల్లా కలెక్టర్ కృష్ణతేజను గెస్ట్గా పిలిచారు. కలెక్టర్గా ఆయనకు ఉండే హడావిడిలో ఆ ప్రోగ్రాంకి వెళ్ళడం కుదరలేదు. దీంతో కోపం వచ్చిన ఆ పిల్లలంతా, కలెక్టర్ మామ మా కోపం వచ్చింది, మీరెందుకు రాలేదు మా స్కూల్కి అని ఇలా వీడియో చేసి కలెక్టర్కు పంపారన్నమాట. ఇప్పుడు ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది.
ഞങ്ങൾ കളക്ടർ മാമന് ഉപ്പൊക്കെ ഇട്ടിട്ട് ഇട്ട് ലെറ്ററൊക്കെ അയച്ചിട്ടുണ്ട്. കളക്ടർ മാമൻ എന്തായാലും വരണം.
ఇంతకీ కలెక్టర్ మీద ఆ పిల్లలకు ఇంత ఆప్యాయత ప్రేమ ఉండడానికి ఓ రీజన్ ఉంది. తెలుగు వ్యక్తి, కేరళ ఐఏఎస్ క్యాడర్ అధికారి అయిన కృష్ణతేజ మైలవరపుకి కేరళ వరదల సమయం నుంచి అలప్పీతో చాలా అనుబంధం ఉంది. అప్పుడు operation Kuttanad, I am for Alleppey ప్రోగ్రామ్స్ని sub కలెక్టర్గా ఉండి నిర్వహించి వరద ప్రభావం నుంచి ప్రజలను కాపాడి దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న కృష్ణతేజ ఆ తర్వాత మళ్ళీ అలెప్పీ జిల్లాకు కలెక్టర్గా కొత్త బాధ్యతలను స్వీకరించారు. కోవిడ్ కల్లోలం తర్వాత చాలామంది పిల్లలు చదువుకి దూరం కావాల్సిన పరిస్థితి. ఈ టైంలో కలెక్టర్గా కృష్ణతేజ తీసుకున్న ఓ నిర్ణయం చాలామందికి తిరిగి చదువును చేరువ చేస్తుంది. అలెప్పీ జిల్లాలో ఎక్కడెక్కడ చదువుకు దూరం అయిపోయిన పిల్లలు ఉన్నారో గుర్తించారు కృష్ణతేజ. చాలామంది పిల్లలకు తల్లిదండ్రుల్లో ఎవరో ఒకళ్ళు కోవిడ్తో మరణించడం, ఆర్థికంగా చితికిపోవడం జరిగిందని గుర్తించారు. అలాంటి పిల్లలను లిస్ట్ అవుట్ చేసి స్పాన్సర్ల దృష్టికి ఈ పిల్లల పేర్లను తీసుకెళ్లారు. వాళ్ళ ద్వారా జిల్లా వ్యాప్తంగా అనేక ప్రైవేట్ పాఠశాలల్లో ఆ చదువుకు దూరమైన పిల్లలు తిరిగి చదువుకునేలా వాళ్లకు దారిని చూపించారు. ఇక అది మొదలు ఆ పిల్లలు కలెక్టర్ మామన్ అని మలయాళంలో సంబోధిస్తూ వాళ్ళకు తోచిన విధంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు. డ్రాయింగ్ వచ్చిన వాళ్ళు కలెక్టర్ ఫోటోలు గీసి ఆయనకే బహుమతులుగా ఇస్తున్నారు. కొంతమంది పర్సనల్గా వచ్చి కృతజ్ఞతలు చెప్తున్నారు. కొంతమంది వాళ్ళకి టైం ఉన్నప్పుడు వచ్చి కలిసేసి మాట్లాడి వెళ్తున్నారు. దానికి తోడు పేదల పిల్లల ఇళ్లలో పరిస్థితులను బాగుపరిచేలా చిల్డ్రన్ ఫర్ అలెప్పి అని ఇటీవల ఇంకో ప్రోగ్రామ్ని కూడా స్టార్ట్ చేశారు కృష్ణతేజ. గొప్పింటి పిల్లలు పేద పిల్లలకు సహాయం చేసేలా స్కూళ్లలో కమ్యూనిటీ డేలను నిర్వహిస్తున్నారు. వాలంటరీగా పిల్లలు తీసుకొచ్చిస్తున్న వస్తువులను పేద విద్యార్థుల కుటుంబాలకు అందిస్తూ వారి జీవనానికి కూడా దోహదపడుతున్నారు. సో ఇన్ని మంచి పనుల ఫలితమే ఆ పిల్లల చిరుకోపం అన్నమాట. మా స్కూల్కి పిలిస్తే మా మామ రానంత బిజీగా ఉన్నాడా అని ఆ చిన్నారులు ఈ క్యూట్ వీడియోను చేసి కలెక్టర్ కృష్ణతేజకు పంపించారన్నమాట.